ఇప్పుడు మీకు ఇద్దరు ముచ్చట చెప్తా. ఒక ఆయన ముఖ్యమంత్రి, ఇంకొక ఆయన ముఖ్యమైన మంత్రి, మళ్ళా ఇద్దరు తండ్రి కొడుకులు. ఆయన ఎవళ్ళ పనుల వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. రాష్ట్రంలో వండుకుంటా పబ్లిక్ మంచి చెడ్డలు అరుసుకుందానికి ఒకళ్ళు, బయటి దేశాలకించి రాష్ట్రానికి ఏమేం కంపెనీలు పట్టుకురావాలనేటి దాని మీద ఒకళ్ళు మస్తు బిజీ అయ్యిర్రు. ఎవళ్ళ గురించి చెప్తున్నానో అర్థమైంది కదా? అవు, ఆంధ్ర సీఎం బాబు సారు, మంత్రి లోకేష్ బాబు ముచ్చటే.
ఆరో రోజు ఆస్ట్రేలియాలో తిరిగిండు ఆంధ్ర ముఖ్యమైన మంత్రి లోకేశం బాబు. ఆంధ్రాకు కొత్త కంపెనీలు పట్టుకొచ్చేటి పని మీద ఆరు రోజుల కింద పోయిండు మంత్రి సారు. రోజుకో కాడికి పోతుండు, అక్కడి పెద్దోళ్ళను కలుస్తున్నాడు. గిట్లా క్రికెట్ ఆటల కంచి సురువు చేస్తే బయట దేశాలకించి ఆంధ్రాకు పట్టుకొచ్చేటి పెద్ద పెద్ద కంపెనీల వరకు అందరిని కలుస్తున్నాడు. అలా కావాల్సిన ముచ్చట్లు పూసగుచ్చుతుండు. మెల్బోర్న్లున్న Australia Trade and Investment Commission ఎగ్జిక్యూటివ్లతోని కూర్చొని మాట్లాడిండు. గిట్లా విదేశాల చదువులు, పెట్టుబడులు, ఫార్మా కంపెనీలు, టూరిజం సోట్లు, పోర్టులు, ఆటల మైదానాలు, వ్యవసాయ సదుపాయాలు గిట్లా అన్ని పూసగుచ్చిండట. రెండు వేల నలభై ఏడు కల్లా రాష్ట్రాన్ని గ్లోబల్ ఎకానమిక్ పవర్ హౌస్ గా మారుస్తారట. అంటే అలికి పూసినట్టు చేయాలనేది అలా ఆలోచన కావచ్చు. విశాఖపట్నాన్ని IT data hub గా మారుస్తారట. పెద్ద ముచ్చట ఏంటంటే గూగుల్ కంపెనీ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి పెట్టేందుకు చేతులు కలిపిందట కూడా. అయితే గూగుల్ కంపెనీని ఆంధ్రాకు తీసుకొచ్చేందుకు ఏం తక్కువ పదమూడు నెలల వరకు తిప్పలబడ్డం అనేది మంత్రి లోకేశం బాబు అన్నమాట. ఇది అయిపోయినాక అటు క్రికెట్ పెద్ద మనుషులతోని మీటింగు. ఆంధ్రాలో క్రికెట్ ఆటను గొప్ప ఆట లెక్క చూస్తారు. ఇప్పటికే చాలా మంది దేశం తరపుకించి ఆడినోళ్ళు ఉన్నారు. ఇంత మందిని తయారు చేయాలంటే ఫ్రెండ్లీ మ్యాచ్లు ఆడాలని అడిగిండట. అంతేకాదు, ఇప్పటికే ఆంధ్ర ప్రీమియర్ లీగు అదే ఏపీఎల్ ఆటలు పెడుతున్నట్టు చెప్పిండట కూడా. ఇటు కొడుకు తిరుగుతుంటే నాయన ఇంకో పట్టెకు పోయిండు. యుఏఈలో తిరుగుకుంటూ కలిసేటోళ్ళను కలుస్తుండట, అడగాల్సినవన్నీ అడుగుతుండట కూడా. తొలతనాడు పెద్ద పెద్ద సంస్థలతో మాట్లాడిండట. ఆంధ్రాలో IT పార్కులు, మాల్స్ కట్టేటందుకు చాలా సంస్థలు ముంగడికి వచ్చినాయట కూడా. గిట్లా ఇరాం లేకుండా నాయనో రోకు కొడుకో రోకు తిరుగుకుంటా రాష్ట్రాన్ని ఎలుగులో చేసేటి పని ముంగటేసుకుర్రు అన్నట్టు.